Welcome to twenty four spot news.
Bharat మాతాకి జై. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రశాంతమైన వాతావరణంలో మహిళలు ఆత్మ గౌరవంతో తిరుగుతుంటే పశ్చిమ బెంగాల్లో ఒక ఆడ ముఖ్యమంత్రి అయి ఉండి యొక్క రాష్ట్రాన్ని వ్యభిచార కుప్పంలోకి దింపుతున్నారనడానికి అనేక ఉదాహరణలు జరుగుతున్నాయి. చుట్టూ ఉన్న అనేక దేశాలలో శరణార్థుల్ని స్వాగతం కలుపుతూ వాళ్ళకి ఓటు హక్కు, ఆధార్ కార్డు కల్పిస్తూ వారిని దేశ ప్రజలుగా మార్చడంతో పాటు ఇక్కడుండే ఆడవారి మీద అత్యాచారాలు చేపిస్తూ తన వికట హాస్యంతో, వికట నవ్వుతో పబ్బం గడుపుకుంటున్నారు. ఎలక్షన్లో పశ్చిమ బెంగాల్లో చిత్తు చిత్తుగా ఓడించారు. కాలు ఇరిగిందని చెప్పి కాటికి వెళ్ళవలసిన ఈ యొక్క మమతా బెనర్జీని అడ్డదారిలో ముఖ్యమంత్రి చేసిన ఆ తృణమూల్ కాంగ్రెస్ని చెంప మీద చెల్లని కొట్టాలని భారత జనతా పార్టీ కోరుకుంటుంది. ఎందుకంటే భర్త ముందే భార్యలని రేపు చేయడం, ఈ యొక్క పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో పోలీసులని ఒక హోంగార్డులుగా చేసి ఒక కేసు పెడతానికి కూడా వెళ్తే వారి మీద కేసులు పెట్టడం చాలా అన్యాయంగా ఉంది. మనం భారతదేశంలో ఉన్నామా లేదా ఏ పొరుగు దేశాల్లో ఉన్నామా కూడా అర్థం కాని స్థితి. కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు పుట్టిన పిల్ల దగ్గర నుంచి చనిపోయేదాకా కూడా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు మాతృవందన పేరుతో అనేక రకాలుగా మహిళా మూర్తుల్ని ఆదరిస్తూ గౌరవిస్తూ వాళ్ళకి స్కీములు తీసుకొస్తున్నారు. గర్భవతులకు ఆరు వేలు వేస్తున్నారు, బాత్రూమ్ కట్టుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు, భోజనంకి ఉచితంగా బియ్యం ఇస్తున్నారు, టీకాలు వేస్తున్నారు, వారికి ఆయుష్మాన్ భారత్ పేరుతో కార్డులు ఇస్తే నాణ్యమైన వైద్యం అందిస్తుంటే ఈ యొక్క మమతా బెనర్జీ కనీసం కార్డులు కూడా మహిళలకు ఇవ్వకుండా వైద్యం అందకుండా చేస్తూ వికట హాస్యం చేస్తున్నారు. మరి కమ్యూనిస్టు పార్టీలని, కాలం చెల్లిన కమ్యూనిస్టు పార్టీలు అడుగుతున్నాం, ఏం ఇష్యూ లేకపోయినా కూడా పెద్ద రాద్ధాంతం చేసే మీరు పశ్చిమ బెంగాల్లో మీ మిత్రపక్షం ఇండియా మిత్రపక్షం అంత ఘోరంగా జరుగుతుంటే ఎందుకు నోరు మీద పట్టలేదు? అంటే మీరు ప్యాకేజీ రాయిలా? మీ వామపక్ష మహిళలకు కళ్ళు కనిపించట్లేదా? తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ దీన్ని తక్షణం సుమోటోగా తీసుకుని అక్కడున్న కోర్టులు కానీ అక్కడున్న రాజకీయ పార్టీలు కానీ దీన్ని ఖండించి అక్కడున్న ఆడవారికి రక్షణ కల్పించాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సందేశ్ ఖలీ అనే ప్రాంతంలో, పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖలీ అనే ప్రాంతంలో షేక్ షాజహాన్ అనే నేత మమత బెనర్జీ గారు సీఎంగా ఉన్న నేతృత్వంలో జరుగుతున్న దాడుల్ని భయంకరంగా గత యాభై రోజులుగా కూడా పర్యటిస్తూ పర్యటిస్తూ అందంగా ఉన్న ఆడవాళ్ళందరినీ సభలకు పిలవటం, వారి భర్తల ముందే వాళ్ళని అత్యాచారాలకు గురి చేయటం, దాని ద్వారా ఏం చేశారంటే భయంకరంగా ఆ మహిళల నుంచి భూములు లాక్కోవటం, ఝాన్సీ లక్ష్మీబాయి, సావిత్రిబాయి పూలే లాంటి మహానేతలు ఉన్న మహా వంతలు ఉన్న భారతదేశంలో ఇట్లాంటి అకృత్యాలు జరగటం చాలా దుష్ప్రభావం. ఇంకొక విషయం ఏంటంటే, ఆడవారికి అన్యాయం జరుగుతుంది అంటే బయట రాజకీయవేత్తల నుంచి జరుగుతున్నప్పుడు ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా వాళ్ళ నుంచి ఎటువంటి కేసు తీసుకోరు. ఒకవేళ కేసు తీసుకునే పక్షంలో ఏం చేస్తారంటే లేడీ పోలీసులను పెట్టకుండా జెంట్స్ విపరీతమైన ధోరణిలో విపరీతమైన మాటలతో వాళ్ళని హింసిస్తారు. తర్వాత న్యాయవాదులు కూడా ఇదే రకంగా పోలీసుల నుంచి న్యాయవాదుల దాకా వెళ్ళిన తర్వాత అక్కడేం జరుగుతుందంటే న్యాయవాదులు కూడా ఏమంటారంటే, మీకేం జరిగిందో విడమర్చి చెప్పండి అమ్మా. ఆడవాళ్ళ మనోభావాలన్నింటినీ పూర్తిగా దెబ్బతీస్తున్నారండి ఈ విషయంలో. ఇంకొక విషయం ఏంటంటే, అక్కడి నుంచి కూడా దాటుకుని ఇంకొంచెం ముందుకెళ్ళి నేషనల్ లెవెల్లో మహిళా కమిషన్ కలిసినా కూడా సంవత్సరం తర్వాత వాళ్ళకి ఎట్లా ఎట్లాంటి ఆ తీర్పులు వస్తున్నాయి అంటే, సంవత్సరం తర్వాత మీరు బాగున్నారా చచ్చిపోయారా అమ్మా అని సందే వాళ్ళ నుంచి లేఖలు వస్తున్నాయి అనమాట. అట్లాంటి ప్రభుత్వాలు ఈ రోజున జరుగుతూ ఉన్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకుని భారతీయ జనతా పార్టీలో ఎట్లాంటి ఏమీగా జరగకుండా ఉండాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున మహిళలందరం కూడా ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. ఇంకొక గొప్ప విషయం, ఒక కొత్త విషయం ఏంటంటే, సినిమా హాళ్లలో ముందు స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం. పొగాకు, తంబాకు, ఆ గుట్కా ఆ మనకి ఆరోగ్యానికి హానికరం, క్యాన్సర్ కారణం అని చెప్పి మనకి ముఖాలను ఎంత భయంకరంగా చూపిస్తున్నారో అదే రకంగా ఇట్లా ఆడవాళ్ళని హింసించే వాళ్ళందరికీ కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము అని చెప్పి పెద్ద ప్రకటన ఇస్తే తప్ప ప్రతి సినిమా హాల్లోనూ కూడా ముందు ప్రకటన ఆడవారికే ఇవ్వాలి. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి చట్టసభలో సైతం మాట్లాడే హక్కు ఇచ్చారు. కానీ బయటకు వెళ్తే ఇట్లాంటి వ్యవహారాలు జరిగేటప్పుడు ఎంతమంది ఆడవాళ్ళు ధైర్యంగా బయటకు వస్తారు పనిచేయడానికి, ఎంతమంది ఆడవాళ్ళు రాజకీయాల్లోకి వస్తారు, ఎంతమంది ఆడవాళ్ళు రోడ్ల మీద తిరుగుతారు. ఎక్కడైనా సరే దేశం మొత్తం మీద మమతా బెనర్జీయే కాదు, ఎవరైనా సరే ఆడవాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా కూడా మిగిలిన వాళ్ళందరూ కూడా స్పందించి వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో వాళ్ళు గద్దె దించే వరకు కూడా మేము పోరాటం చేస్తూ ఉంటామని చెప్పి మనం చేస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
మాన ప్రాణాలను కాపాడలేని పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. మరి పొరుగు దేశాల నుంచి ఎంతో మంది మరి ముస్లిమ్స్ ఈ దేశంలో ప్రవేశించి పశ్చిమ బెంగాల్లో మరి నివాసం ఏర్పరచుకుంటే వాళ్ళకి పౌరసత్వం ఇచ్చి ఓటు హక్కు ఇచ్చి వాళ్ళ చేత ఎన్నో అకృత్యాలను అరాచ అరాచకాలను చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఈరోజు గమనిస్తున్నాం. ఈరోజు దేశంలో ఇలాంటి అరాచకాలను సృష్టిస్తున్నటువంటి ఇలాంటి పాలకులను మనం దేశం నుంచి పారద్రోలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మరి ఒక బలమైన శక్తిగా మరి ఎదిగి ఆ రాష్ట్రాన్ని బట్టి పరిస్థితులు పరిస్థితి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు, పోలీసులు, ముఖ్యమంత్రి, మరి మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలను మరి ఇలాంటి దౌర్జన్యాలు, అరాచకాల ద్వారా మరి హింసిస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిపాలన మనం ఖండిస్తూ ఈ రోజు దేశ వ్యాప్తంగా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఇలాంటి అకృత్యాలను మరి ఖండిస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లా కేంద్రాల్లో మరి దీన్ని మనం ప్రజలకు ఎలుగెత్తి చాటుతున్నాం. మరి దేశం యొక్క గొప్పతనాన్ని ఈ రోజు మన నరేంద్ర మోడీ గారు విశ్వవ్యాప్తం చేస్తూ ఉంటే ఇలాంటి పాలకులు మరి దేశంలో అంతర్గతంగా మరి ఎన్నో కుట్రలు పన్నుతూ శత్రుత్వాన్ని పెంచుకుంటూ మన దేశ వినాశనానికి మరి పాల్పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఇలాంటి విషయాలను ఖండిస్తూ రాబోయే కాలంలో ఇలా ప్రజలను, మహిళలను ఈ రకంగా హింస పెడుతున్నటువంటి పాలనకు పాలకులకు బుద్ధి చెప్తూ మరి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.